హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, కారపూస అని. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మామూలుగా బయట బేకరీ వాళ్ళైతేనా, అంటే బేకరీ షాప్ వాళ్ళైతేనా ఈ కారపూస అని జీలకర్ర మిచ్చర అని కూడా అంటారు. ఇంకా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటేనా ఈ జీలకర్ర మిక్చర్ని చాలా ఇష్టపడతారండి, ఇష్టంగా తింటారు. ఇంకా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ జీలకర్ర మిక్చర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దీని తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా నేనైతే కలుపుకోవడానికి సరిపడా ఉండేటట్టుగా ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి 2 కప్పులంతా శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని జల్లించి తీసుకోవాలి. దాని తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోనే 2 కప్పులు పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ఇంకా ఇందులోకి వాము పొడి అండి, ఇలా వాము పొడిని దంచుకుని వేసుకోవాలి, మెత్తటి పౌడర్ లాగా చేసుకుని. దాని తర్వాత కారానికి తగినంతగా మిర్చి పౌడర్ వేసుకోవాలి. మంచి కలర్ కోసం పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఇందులోకే మెత్తగా ఉండడం కోసము ఒక 2 లేదా 3 స్పూన్లు పెద్ద స్పూన్లతో నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని మొత్తం అంతా ఈ పిండిలో ఇవన్నీ కూడా కలిసిపోయేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం స్లోగా కలుపుకోవాలి, లేదంటే పైకంతా ఎగిరిపోతుంది. చూడండి ఇక్కడ ఇలాగ చేతితో తీసుకొని ఇలాగ గట్టిగా అంటేనా ముద్దలాగా రావాలన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు మనకైతే పిండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇంకా మధ్యలోకి కొద్దిగా గ్యాప్ తీసుకొని ఇందులోకి అయితేనా చల్లనీళ్ళు పోసుకొని, అంటే నార్మల్ వాటర్ పోసుకొని కలుపుకోకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇంకా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే ఇంకా కాస్త లూజ్గా ఉండేటట్టుగా కలుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి అంతా బంక బంకగా అవుతుంది. ఇందులోకి మనం శనగపిండి బియ్యం పిండి వేసుకున్నాం కదా, అందుకే ఇలాగ బంక బంకగా అవుతుంది అన్నమాట. అందుకే ఒక 2 స్పూన్లంత నూనె వేసుకొని కలుపుకున్నామంటేనా ఇట్లా బంక బంకగా రాకోకుండా ఉంటుంది. ఇలాగ 2 స్పూన్ల నూనె వేసుకొని మొత్తం అంతా చపాతీ పిండిలాగా కలుపుకుందాం, ఇంకా కాస్త లూజుగా ఉండేటట్టుగా. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా వస్తుందండి. ఇంకా దీన్ని కాస్త పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుందాం. ఈ జంతికల గొట్టానికైతేనా ముందుగా ఇలాగ జీలకర్ర మిక్చర్ వేసే ప్లేట్ మాత్రం వేసుకోవాలి. నేను ఆల్రెడీ చేశాను మిక్చర్ని, అందుకే అలాగనే ఉందన్నమాట. ఈ విధంగా ఉన్నది వేసుకోవాలి. దాని తర్వాత దీన్ని ఓపెన్ చేసుకుందాం జంతికల గొట్టాన్ని. ఈ జంతికల గొట్టానికైతేనా ఆయిల్ పూసుకోవాలండి, లోపలంతా కూడా అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలాగ పక్కన పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. చుట్టూగా ఆయిల్ అప్లై చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా పిండి తీసుకుందాం. కొద్ది కొద్దిగా తీసుకుంటూ, గట్టిగా ఉంది కదా కొద్దిగా, ఇదే విధంగా పెట్టుకున్నామంటేనా ఒత్తడానికి కష్టం అయిపోతుంది. గోరువెచ్చని నీళ్ళు పక్కన ఉన్నాయి కదా, మనకు ఎంత కావాలో అంత కొద్దిగా మెత్తగా పడేంత వరకు నీళ్లు తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంతా ఒకేసారి కలుపుకున్నామంటేనా గట్టి పడుతుందండి అది నెమ్మది నెమ్మదిగా. అందుకే ఇలాగ కొద్ది కొద్దిగా తీసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా జంతికల గొట్టానికి సరిపడా తీసుకొని ఇంకా గొట్టంలో పెట్టుకుందాం.
చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఈ జంతికల గొట్టంతో అయితేనే ఈజీగా వేసుకోవచ్చండి. ఇంకా చాలా సార్లు అంటే 2-3 సార్లు వస్తుందన్నమాట. కొద్దిగా పెద్దగా ఉంది కదా, ఈజీగా వేసుకోవచ్చు. మొత్తం అంతా ఇలాగా పెట్టేసుకోవాలి, గ్యాప్ లేకోకుండా పెట్టుకోవాలి. గ్యాప్ తీసుకున్నామంటేనా ఎయిర్ పోతుందన్నమాట, అంతగా రావన్నమాట. ఇలాగా లోపలికి ప్రెస్ చేసి ఇలాగ పైకి అన్నామంటేనే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా క్యాప్ క్లోజ్ చేసుకొని పెట్టేసుకోవడమే. నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. చూడండి ఇట్లా క్రష్ చేస్తూ ఉన్నామంటేనే ఒక్కసారిగా వేసేసుకోవచ్చు. ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టుకున్నామంటేనే ఈజీగా తొందరగా వేసేసుకోవచ్చు, మొత్తం అంతా వచ్చేస్తుంది. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు జీలకర్ర మిక్చర్ని. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీ ఇంట్లో వాళ్ళకైతే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా స్వీట్ షాప్లకి వెళ్ళే పని లేకోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అటువైపు ఇటువైపు ఇలాగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవైతే తొందరగా వేగిపోతాయండి, ఎక్కువ టైం అయితే పట్టదు. వేసేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి ఫ్లేమ్ని అయితేనా. ఇంకా ఈ విధంగా వేయించుకున్న తర్వాత అంటే కాల్చుకున్న తర్వాత తీసేయాల్సిందే. ఇంకా రిపీటెడ్గా అన్నీ వేసుకుంటూ ఉండాల్సిందే, తొందరగా అయిపోతుందండి పని అయితేనా. ఇలాగ ఆయిల్లో నుంచి తీసేసి ఇంకొక గిన్నెలోకి పెట్టేసుకుందాము. తర్వాత ఆయిల్ ఇంకొద్దిగా హీట్ చేసుకొని ఇంకా రిపీటెడ్గా వేసుకుంటూ ఉండాల్సిందే. ఒక్కసారి ఈ జంతికల గొట్టంలోకి పిండి నింపుకున్నామంటేనా ఈజీగా 3 సార్లు వేసుకోవడానికి అయితే వస్తుందండి. ఈ విధంగా వేసేసుకొని ఇంకా కాల్చుకొని అంటే వేయించుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇంకా తక్కువ పిండితోనే మనకు ఎక్కువ మిక్చర్ వచ్చిందేమో అనిపించే రకంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్నగా ఉన్నాయి కదా అందుకోసం. ఇలాగ నాకైతే ఇక్కడ దాదాపు 7-8 వచ్చాయన్నమాట ఈ విధంగా చక్రాలు ఒక్కసారి వేసినవి. ఇంకా అన్నీ కూడా పెట్టేసుకొని ఇంకా దీని మీద కొద్దిగా పచ్చి కరివేపాకు ఆయిల్లో వేయించుకుని వేసుకున్నామంటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అందుకే ఇంకొద్దిగా పచ్చి కరివేపాకు తీసుకొని ఆయిల్లో జస్ట్ అట్లా వేసి ఇట్లా తీసేయడమే. ఇంకా దీని మీద వేసుకున్నామంటేనే చాలా బాగుంటుంది. ఇంకా కావాల్సినప్పుడు కొన్ని కొన్ని తీసేసుకుంటూ అంతా ఇలాగ నలిపేసుకుంటూ తినేసేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితేనా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.